అబ్దుల్లాపూర్ మెట్టు గ్రామ పంచాయతీ కార్మికులు, కార్మిక సంబంధించిన చెరువుకు సంబంధించిన నిమజ్జనం గురించి సంబంధించిన కార్మికులు రాత్రి బౌళ్ళు 24 గంటలు కష్టపడుతూనే ఉన్నారు. ఈ గ్రామ పంచాయతీకి సంబంధించిన అధికారిని ఒకసారి మనం అడిగి తెలుసుకుందాము. మీరు ఈ నిమజ్జనం ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది?
నిమజ్జనము ఫెస్టివల్ వచ్చేసి 7వ తారీఖు, 7వ తారీఖు స్టార్ట్ అయింది. 10వ తారీఖు నుంచి మేము ఇక్కడ పారిశుద్ధ నిర్వహణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. పై అధికారుల ఆదేశాల ప్రకారంగా ఈ మండల వైద్య టీంలు వేసిర్రు. మా అబ్దుల్లాపూర్ విలేజ్ నుంచి ఐదుగురు సిబ్బందితో వచ్చి రోజు 8 గంటలు, మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు.
మీ పేరు వివరించి.
నా పేరు పాల్, బిల్ కలెక్టర్, అబ్దుల్లాపూర్ గ్రామ పంచాయతీ.
ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం ఇట్లా 10 సంవత్సరాల నుంచి మేము అక్కడ పారిశుద్ధ కార్యక్రమాలు నిర్వహిస్తూ గణేష్ నిమజ్జన విగ్రహాలకు నిమజ్జనానికి తోడ్పాటు చేస్తాం.
ఇంత నీట్గా ఉండడానికి పారిశుద్ధ కార్యక్రమం మంచిగా నడుస్తుంది.
మా సిబ్బంది రాత్రి పగలు ఉదయం రాత్రి ఇక్కడే ఉండి పారిశుద్ధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
చూడండి ఎంత నీట్గా ఉందో పారిశుద్ధము. ఇంత 24 గంటలు ప్రతిదీ చెరువులో ఎటువంటిది చెత్త పడకుండా నీట్గా ఉంచుతున్నారు. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ జరగట్లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వీళ్ళని పర్యవేక్షించి చూస్తున్నది. గ్రామ పంచాయతీ అధికారి మనకు వివరించి చెప్తున్నారు. నిమజ్జనం ఇంకా ఉంది కాబట్టి 24 అవర్స్ ఇక్కడనే ఉండి పర్యవేక్షిస్తున్నారు గ్రామ పంచాయతీ సిబ్బంది, అధికారులు.
రైటా? మేము ఎప్పుడు చూసుకోవాలా మరి?